Hi friends, welcome to Applecutiee channel. Friends, ఈరోజు నేను మా మమ్మీ నాకు బిస్కెట్ చేస్తాను.
గోధుమ పిండి బిస్కెట్స్.
గోధుమ పిండి బిస్కెట్స్ రోజు బయట తింటానండి. ఈరోజు మా మమ్మీ బయట చేస్తుంది. చూడండి ఎలా చేస్తుంది. బాయ్.
బయట ఫుడ్ తినకుండా ఇంట్లో ప్రిపేర్ చేద్దాం.
బయట ఫుడ్ తినకుండా లోపల మంచిగా చేసుకొని తినండి.
ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపరేషన్ చూపిద్దామా?
చూపిద్దాం.
జస్ట్ గోధుమ పిండితోని చపాతీ చేయాలి. ఇలా రౌండ్గా చపాతీ చేసుకొని ఆయిల్ మధ్యలో ఆయిల్ అప్లై చేసుకోండి.
ఆయిల్ అప్లై చేసుకొని
ఇలా మడత చేసుకొని మళ్ళీ దీనిపైన పొడిపిండి చల్లుకొని, నువ్వు పిండితో ఆటలు ఆపు. అది ఏందిరా, మంచి రౌండ్ చేయి. Round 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 baby round. దీన్ని అయితే ఇట్లా మంచిగా ఇలా చపాతీని ఈ విధంగా కట్ చేసుకొని పీసెస్ పీసెస్ లా కట్ చేసుకొని ఇట్లా మీకు నచ్చిన షేప్ కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని, ఇందులో మీరు కావాలంటే ఓమ అంటే ఓమ కూడా వేసుకుంటే అరుగుదలకు మంచిది అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. నాకు ఒక్క చేతితో కట్ చేయడం సరిగ్గా రావట్లేదు. ఇలా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని సింపుల్గా హడావిడి ఏం లేకుండా జస్ట్ గోధుమ పిండి మనం చపాతీ పిండి కలిపేసి చపాతీ చేసేసి ఆవో చపాతీలు చేసేసిన. అన్నీ ఒకేసారి కట్ చేసుకుందామని ఇలా చపాతీ చేసేసి ఇలా పీసెస్ మనకు నచ్చిన సైజ్ కట్ చేసి ఇలా కట్ చేసుకొని చేసుకుంటే బాగుంటాయి.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు చేయి ఫ్రెండ్స్. నువ్వు చాలా పెద్ద పెద్ద పని చేస్తాను నాన్న. నువ్వు వేరే ప్లేట్లు వేసుకొని కట్ చేస్తావా? నేను చపాతీ చేస్తా.
హాయ్ ఫ్రెండ్స్,
ఎన్నిసార్లు చెప్తావు?
ఇట్లా మనం ఫస్ట్ ఇట్లా కట్ చేసుకొని
మరీ అంత చిన్నగా కట్ చేయకు.
ఈ పక్కకు పడేసుకొని ఇట్లా కట్ చేసుకో.
ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ప్లేట్ వేసుకొని కట్ చేసుకొని పై ఈ ప్లేట్లు వేసుకోండి. మళ్ళీ ఈ సగం ఉంటుంది కదా, ఈ సగం తీసుకొని ఇట్లా ఇట్లా పెట్టుకొని.
మరి అంత చిన్నగా ఉందిరా.
అలా పడ్డాయి వచ్చుకుంది.
చేయను ఇక, ఫాస్ట్గా చేస్తా, స్నానం చేయాలి నేను ఇంకా.
పో, నేను చేసుకోపో, నేను చేసుకుంటా.
అబ్బా.
అవి ఎట్లమ్మా?
ఏంటి?
నూనె లేసి, నూనె ఫస్ట్ పోసి.
నూనె డీప్ ఫ్రై చేయాలి. ఇవి అందులో వేసేసి.
అది వేడయ్యే వరకు ఉంచాలా?
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి వేయాలి.
పొగత్తది చూడు అప్పుడా?
పొగ వస్తుంది.
నేను చేసుకుంటా ప్లీజ్, ఇవి నేనే చేసుకుంటా.
డీప్ ఫ్రై అమ్మా, ఆయిల్ ఆయిల్ అది ఆటలు కాదు, ఆయిల్ దగ్గర ఆడద్దు.
ఏం కాదు.
నేను హెల్ప్ చేస్తాను నీకు. నేను హెల్ప్.
ఏమి హెల్ప్?
ఆయిల్ హీట్ చేసుకొని.
పెట్టు పెట్టు, నేను ఆయిల్ వేస్తా, నేను ఆయిల్ వేస్తా.
ఏమి ఏంది అసలు, నువ్వు పిల్లవా లేకపోతే ఏంటి?
వేస్తానా?
ఏం చేస్తాను?
ఆయిల్.
వేసుకో అట్లా. అగో కారిపోతుంది చూడండి, ఈమె పిచ్చి. అట్లా పోతుంది నానా, నేను పోస్తా ఉండు. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. పెట్టు.
తర్వాత ఈ పీసెస్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత
ఈ పీసెస్ వేసుకొని అవి వేడైన తర్వాత ఆ గిన్నెలు వేసుకొని తినడమే. బాయ్.
రెడీ అయిన తర్వాత చూపిద్దాం, ఓకేనా? ఏం ఎట్లా తెలుస్తుంది నీకు?
వేడైంది కదా, ఇగో పెడతాను, వేస్తాను.
అది ఏంటిది ఆ చిటుకు చిటుకు? అది పట్టుకోరు అది.
ఏది? ఇదిగా, ఇగో
వంకర పెట్టినవేందిరా?
వేస్తున్నవి.
ఆగా, హీట్ అయిందా? అంత పైనుంచి వేస్తే పగిలి పేలుతుంది.
మరి ఏం చేయాలి? నేను వేస్తున్నా.
మాకు కరెంట్ లేదు ఫ్రెండ్స్, అంత చెమట చెమట ఉంది ఫేస్ అంతా.
చూడండి ఫ్రెండ్స్ నాకు.
వావ్, నీకైతే బాగుంది చెమట. ఏం చేస్తావు?
వేస్తానా?
ఈమె పూర్తిగా అయ్యేదాకా కూడా ఆగుతలేదు. ఈ కొన్ని అయింది అంతే, కొన్ని అయిన వెంటనే కదా నాకు ఫ్రై చేసి తింటా అని చెప్తుంది. అందుకని చెప్పి ఆగు, మెల్లగా ఫ్రై చేయాలి. వేసాయి, స్లోగా వేసాయి.
అబ్బా,
ఈ పిల్లకైతే కొంచెం కూడా భయం లేదు. ఎంత మంచిగా వేస్తుందో శిశిర. స్లోగా వేసేయి. మరీ ఆయిల్ దగ్గర అట్లా ఉండద్దు నాన్న. మీరు ఇందులో కావాలంటే ఓమా కూడా వేసుకోవచ్చు. చూడండి, నన్ను వేయనిస్తలేదు అసలు. ఆయిల్ దగ్గర భయం లేదు నీకు కదా.
అరే మమ్మీ.
చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా గోల్డ్ బ్రౌన్ అయ్యేంత వరకు ఉంచుకొని, ఇంకా చాలా ఆపు ఇంకా. అరే, అది కలుపుడు కాదురా, అది ఏది తీసేది ఏది?
తీసాను వల్ల.
హోల్స్ హోల్స్ ఉంటుంది చూడు, అది ఏది?
చేస్తుంది నీ కళ్ళు
ఇలా మంచి గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత తీసేసుకోండి. మీరు ఇందులో కావాలంటే వాము, ఓమా అంటారు కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే యాడ్ చేయలేదు. దొరకట్లేదు, ఆగురా.
గీత తీస్తావా?
దేంతో దేంతోనరా? దాంతో సాంబార్ తీస్తారా? దేంతో చెప్పు. ఈమె చూడండి, ఈమె సెటప్, ఈమె చేరు, ఈమెకి ఇవన్నీ.
గోల్డ్ బ్రౌన్ వచ్చింది.
ఆగు నాన్న, ఆగు ఆగు, నేను తీస్తా. ఓ అమ్మో, ఆయిల్తో నాకైతే భయం అవుతుంది, నీకైతే కొంచెం కూడా భయం లేదు. చూడు ఎంత చెమటలు వస్తున్నాయి పాపం శిశిర పాపకి. చూడు చూడు చూడు. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. టైం టేకింగ్ ప్రాసెస్, కాకపోతే గోధుమ పిండి కదా, హెల్దీ హెల్దీ స్నాక్స్ అన్నమాట. చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి మంచిగా. చల్లారిన తర్వాత క్రిస్పీ అయిపోతాయి. అంటే ఇప్పుడు కూడా క్రిస్పీగానే ఉంటాయి, కాకపోతే ఇంకా చల్లారిన తర్వాత ఇంకా క్రిస్పీ అయిపోతాయి. కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసేయండి, పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ అన్నీ ఇలానే చేసుకోండి.
నెక్స్ట్ అవి వేసినామా? చూడండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఫుల్గా కాకముందే, ఫుల్గా టేస్ట్ చేయండి, టేస్ట్ చేయి. ఫుల్గా కాలేదు అయినా వేడిగా ఉన్నప్పుడే తినడం అవసరమారా? కొంచెం గాలికి పెట్టుకొని తినాలి.
నువ్వు ఫస్ట్ ఫోన్ అమ్మ.
మా మమ్మీ.
మా మమ్మీ రెసిపీ చేసింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మీకోసం subscribe to channel. Bye guys.